హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను నెత్తల్లో పాలు పోసి కూర చేస్తున్నాను. ఇదిగోండి, దానికి కావాల్సిన ఉల్లిపాయలు కొన్ని, పచ్చిమిర్చి కొన్ని, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక్క చిన్న టమాటా తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర. ఇదిగోండి, ఒక పది సార్లైనా కడిగానండి. ఇసుక ఉంటుంది, మన ఇసుక అయితే లేదు కానీ నెత్తళ్ళు బాగానే ఉన్నాయి. దాంట్లో కావాల్సిన కారం, ఉప్పుని మనం కొన్ని పాలు కూడా తీసుకు పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ఇదిగోండి ఉప్పుడు పెట్టి ఆయిల్ పోసాను. ఇదిగోండి, గ్లాస్తో పాలు తీసుకున్నాను కదా, ఈ పాలు కూడా మనం వేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. నెత్తళ్ళలోని పాలు పోసుకుని వండుకుంటే బాగుంటుంది అన్నమాట అండి. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ ఎక్కింది, మనం కూర రెడీ చేసుకుందాము రండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఇందులోని కడిగి పెట్టుకున్న నెత్తలో వేపేసుకుందాం. ఇలా వేపుకుందామండి. ఇది కొంచెం మనం ఇందులో పసుపు వేసుకుని వేపుకుంటే, కొంచెం పసుపు వేసాను. కొంచెం వేగిన తర్వాత ఇవి మనం పక్కన తీసుకోవచ్చు. తీసుకోకపోయినా ఉల్లిపాయ కూడా వేసుకుని వేసేసుకోవచ్చు, కానీ కొంచెం తీసేస్తానండి. కొంచెం ఉల్లిపాయ మగ్గాక వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. మీరేం కూర చేసుకుంటున్నారు ఈరోజు? ఈరోజు అయితే నేను నెత్తల కూర చేసి దీంట్లోకి మజ్జిగ పులుసు కూడా చేస్తానండి. మజ్జిగ చారు, నెత్తల కూర మజ్జిగ చారు చేస్తాను. కొంచెం వేగితే సరిపోతాయి. మనం ఇవి తీసేసుకొని ఇప్పుడు వేగినాయి కదండి, తీసేసుకుందాం. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఇదిగోండి పచ్చిమిర్చి, ఆనియన్స్ మనం వేసేసుకుందాం. ఇందులో టమాటాలు కూడా మనం వేసేసుకుందాం. ఒకసారి కలుపుకొని మనం కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకుందాం. నెత్తల కూర బాలింతరాలకి వేసి పెట్టుకుంటే మంచిదండి. కొంచెం పసుపు ఇందాక వేసాను కదా, కొంచెం వేస్తున్నాను. కొంచెం కల్లుప్పు కూడా వేస్తాను. ఈ కల్లుప్పు అంచనా తెలియదండి మనకు, ఉప్పు కోసం అదే అయిపోతూ ఉంటుంది. కానీ నెత్తల్లో ఉప్పు ఉంటుందేమో, మనం ఉప్పు చేపల కూరలు ఏమి వండుకున్నా కొంచెం ఉప్పు తక్కువగా వేసుకోవాలన్నమాట అండి. మనం మూత పెట్టుకుందామండి. ఇది బాగా ఉల్లిపాయ మగ్గిపోయాక మనం ఉప్పు కారం ఇందులో మనం ఇప్పుడు ధనియాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం.
ఇదిగోండి, ఒక స్పూన్ వేసాను. నీసువాసన రాకుండా, ఎండు చేపలు నీసువాసన వస్తాయండి ఎంత బాగా ఉన్నా కదా. వేసేస్తానండి, వేసాను కదా. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. బాగా మగ్గిపోతుంది, మనం మూత పెట్టుకున్నాం. ఇదిగోండి, బాగా వేగింది కదా. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కారం వేసుకుందామండి. చిన్న స్పూనే, కారం తక్కువ వేస్తాను. కొంచెం సరిపోద్ది సరిపోద్ది. ఇందులో కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా మనం కొంచెం అర స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు మనం ఇందులో నెత్తలు వేసేసుకుని బాగా కలిపేసుకుని కొంచెం వాటర్ వేసుకుందాం అండి. అప్పుడు అది ఉడికేటప్పుడు పాలు దింపే ముందు వేసుకుంటే సరిపోద్దండి. ఎత్తుకోండి, వేస్తాం కదా. ఇప్పుడు వాటర్ వేస్తాను. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. కొన్ని వాటర్ వేద్దామండి. పాలు అయితే దింపి ముందు వేసుకోవాలి. కూర అంతా ఉడికిన తర్వాత వేసుకోవాలి మనం. ఇదిగోండి, ఇప్పుడు మనం అన్నీ వేస్తాం కదా, ఒకసారి కలిపేసుకుని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా వేసాం. కొంచెంసేపు ఉడికిన తర్వాత మనం ఇది ఉడికాక మనం పాలు పోసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు కూర ఉడుకుతుంది కదా, ఉప్పు చూసాను. మనం ఇప్పుడు ఇందులో పాలు పోసుకుందామండి. కూర చూసారా, నెత్తల కూర చాలా బాగుంటుందండి. బాలింతలు వేసుకోవడానికి ఆపరేషన్ చేసుకుంటారు వాళ్ళు వేసుకుంటే, పెద్ద ఆపరేషన్ చేసుకునే వాళ్ళు, నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు ఒక మూడు నెలలు పోయాక వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అండి, ఇప్పుడు ఈ కూరలో మనం చిక్కన కాసి చల్లార్చిన పాలు పోసేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. పాలు పోసుకుని అద్దుకోండి, ఒక్క నిమిషం మనం ఉడికించుకుందాం కూర.
అంతే అండి. చూసారా, కూర ఉడికిపోతుంది. ఇదిగోండి, కూర ఉడుకుతుంది కదా, కొంచెం కరివేపాకు వేసుకుందాం లాస్ట్లో. కూర రెడీ అయిపోయింది. మనం ఇదిగోండి, తర్వాత దగ్గరికి అయిపోద్ది. ఈ కూర ఎలా ఉందో చూసి మీరు వీడియోస్ చూస్తున్నారు కదండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi YouTube channel support చేస్తూ ఉండండి. ఇదిగోండి, కూర అంతా రెడీ అయిపోయింది. ఒకసారి చూస్తాను నేను. కరెక్ట్గా సరిపోయింది ఉప్పు. పాలు వేసాము, ఎంత కమ్మగా ఉందండి కూర, చాలా టేస్ట్గా ఉందండి. ఒక నిమిషం అయ్యాక మనం స్టవ్ బంద్ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు కూర రెడీ అయిపోయింది మనకి. ఇదిగోండి, అడుగు పడుతుంది కూడా. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. చూసారా, పాలు పోసుకుంటే కూర టేస్ట్గా ఉంటుందండి. పాలు ఏ కూరలన్నా మనం వేసుకోవచ్చు. ఇదిగోండి, పాలు వేసాం కదండి, అందుకు ఆయిల్ కనిపించదు. సరిపోయింది. ఉప్పు కారాలు కూడా అన్నీ కరెక్ట్గా సరిపోయింది. ఎత్తుకోండి, నెత్తలు పాలు పోసిన కూర ఎంత బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనీలకు కూడా చాలా ఇష్టం అండి. నీసు ఏదైనా ఇష్టమే అండి వాడికి అండి. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.